హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనమైతే Kothapet Srilakshmi white house new shopping complex లో ఉన్నటువంటి NSR handlooms లో ఉన్నాము. న్యూ షాప్ అని చెప్పేసి ఆల్రెడీ మీకు ఒక వీడియో కూడా షేర్ చేశాను. ఇక వీళ్ళ షాప్లో అయితే ఫ్యాన్సీ వేర్తో మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ఇక ఇప్పుడు కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి స్పెషల్ ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ పైన అప్ టు 20% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇక వీడియోలో కలెక్షన్లో కూడా మనకి చక్కగా కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. అలాగే మిగతా పట్టు చీరల పైన కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా ఎస్పెషల్లీ గద్వాల్ పట్టులో చాలా మంచి లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. అంటే వీడియోలో కొంతవరకే కలెక్షన్ చూపిస్తాం కదా, షాప్కి విజిట్ చేస్తే ఇంకా అన్ని రకాల కలెక్షన్స్ అనేవి చూసేసుకోవచ్చు. ఇక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఒక్క చీర తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో డిస్కౌంట్స్ ఇవ్వడమే కాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఫ్యాన్సీ నుంచి పట్టు వరకు అన్ని డిస్కౌంట్ ప్రైస్లో తీసేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. కలెక్ట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
డోలో అమ్మ ఇది.
ఓకే, డోలాలో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్.
డోలాలో కోంబో ఇది, కోంబో శారీస్ ఇది.
ఇదైతే పళ్ళు అండి. ఇంకా రెండు వైపులా కూడా మనకి వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది.
పళ్ళు ఇది.
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది? ఓకే
బ్లౌజ్ కోంబో ఆఫర్లో మేడం 1100కి 2
ఓకే, కాంబో ఆఫర్ ఏంటండి 1100 రూపీస్కి 2 శారీస్ తీసుకోవచ్చు.
2 శారీస్.
కలర్స్ ఈ విధంగా వచ్చాయి. ఎయిట్ కలర్స్ ఉన్నట్టున్నాయండి మొత్తం కూడా. అన్ని మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి, బాగున్నాయి.
ఇలానే వేరే డిజైన్ మళ్ళా
ఓకే, డిజైన్ వేరు, సేమ్ ప్రైస్.
Same price.
మనకి ఇక్కడ ఏంటంటే ఆ బార్డర్ లో సీక్వెన్స్ లో వీవింగ్ సీక్వెన్స్ వచ్చాయి, బాంతిని డిజైన్ ఉంది.
బాగుంది.
సేమ్ ప్రైస్ అంటే కాంబో ఆఫర్ లో తీసుకోవచ్చు.
Combo offer.
ఏవైనా 2 శారీస్ తీసుకోవచ్చు. రెండు డిజైన్లలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది ఉంది. మెత్తగా ఉంది క్లాత్ కూడా బాగుందండి.
వీటిల్లదే వేరే డిజైన్ మళ్ళా
ఇంకొక డిజైన్. ఆహా, జరీ బార్డర్ వద్దు, ఇట్లా సీక్వెన్స్ అసలు ఏమొద్దు అనుకుంటే సింపుల్ గా ఇట్లా కూడా ట్రై చేయొచ్చు.
సింపుల్.
రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు ఈ వెరైటీకి అయితే. ఎవరికైనా మీరు గిఫ్ట్ పర్పస్ అట్లా పెట్టుబడులకి సెట్ లాగా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, ఇంకా మన ఇష్టం. అన్నీ సేమ్ ప్రైజే, ఏవైనా 2 శారీస్ తీసుకోవడానికి అయితే ఉంటుంది.
అక్క అది వేరే వేరే ఐటమ్. ఇది మళ్ళీ వేరే డిజైన్ కోంబో ఆఫర్.
దీంట్లోనేనా? ఒకసారి ఇది ఓపెన్ చేయరా?
ఒక్కటి ఇగో ఇది పళ్ళు,
చీర ఇలా ఉందండి.
పళ్ళు ఇది
సో ఇట్లా అంతా కూడా మనకి ఇట్లా వర్క్ లాగా ఇచ్చారు, షైనింగ్.
పైపింగ్ మీద స్టోన్.
పళ్ళుకి ఇట్లా కొంచెం గ్రాండ్ గా ఉంది. ఇదంతా కూడా లేస్ బార్డర్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఇది కూడా కొమ్మ ఆఫర్ లో తీసుకోవచ్చా?
కాంబో ఆఫర్ 1100కి 2. ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఇది. సో డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి మనం ఏవైనా రెండు చూస్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ వెరైటీలో ఎన్ని కలర్స్ వచ్చాయో చూద్దాం. ఇది మనం ఇక్కడ కనపడేదంతా కూడా పళ్ళు పార్ట్.
పళ్ళు
కలర్స్ అయితే బాగున్నాయి దీంట్లో కూడా. ఇట్లా క్లాత్ కూడా చేంజ్ చేయడము, డిజైన్స్ కూడా ఎక్కువ రావడం వల్ల ఇంకా బాగుంటుంది.
జార్జెట్ మీద వస్తుంది క్లాత్.
చాలా వెరైటీస్ వచ్చాయి. ఏవైనా 2 శారీస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
ఇది గిట్ట కోంబోలోనే సేమ్ రేటు
సేమ్ దీంట్లోనే ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్ లోనే వచ్చింది.
డోలా ఇది. ఇది బ్లౌజ్,
బ్లౌజ్.
ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఓకే, సో చీర అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ లో ఉందండి. Yellow and pink colour.
zari border వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది కింద.
ఓకే, ఇప్పుడు ఈ డిజైన్ లో కూడా మనకి కలర్స్ అయితే ఉంటాయి.
కలర్స్ వస్తాయి. 1100కి 2 శారీస్ ఇవి గిట్ట
సో ఎన్ని వెరైటీస్ వచ్చాయి చూడండి. 1100కి 2 శారీస్.
2 శారీస్.
షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఎలా ఉంటుంది? Free shipping. So shipping కూడా ఫ్రీ. నెక్స్ట్ చూద్దాం.
బనారస్ ఫ్యాన్సీ
ఓకే, బనారస్ ఫ్యాన్సీలో
పళ్ళు ఇది.
ఓకే కాపర్ జరీ ఇచ్చారు,
బ్లౌజ్ కాపర్ జరీ బ్లౌజ్ ప్లెయిన్.
ప్లెయిన్. చీర చూద్దాం ఒకసారి.
చీర అంతా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ తోనే ఉంటుందండి.
ఎట్లా వస్తుంది?
రెండు వైపులా కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ అనేది తీసుకున్నారు.
1600కి 2 మేడం ఇవి.
1600 రూపీస్కి 2 saris,
2 saris
free shipping ఏదైనా మనకి. ఇన్ కేస్ ఇందులో కావాలంటే సింగిల్ అయినా తీసుకోవచ్చు కదా.
సింగిల్ అయినా తీసుకో.
ఓకే. ఈ వెరైటీలో మనకి అంటే రెండేం తీసుకుంటాము అనుకున్న వాళ్ళకి ఒక్క చీర అయినా కూడా ఇస్తారు. కొంచెం కలర్స్ కనపడే విధంగా ఇలా ఉన్నాయండి కలర్స్ అయితే అన్ని.
2 డిజైన్స్ వస్తాయి ఇలా.
ఇది ఇంకొక డిజైన్.
ఇంకో డిజైన్
ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి. మ్యాంగో బూటా మీనా వీవింగ్ లో ఇచ్చారు. ఇది ఒక డిజైన్. ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. 1600 రూపీస్కి 2 శారీస్ అండి.
2 శారీస్
ఇన్ కేస్ కావాలంటే ఇందులో అయితే సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సిల్క్
బనారస్ సాఫ్టీలో అండి.
సాఫ్టీలో.
కలర్స్ బాగున్నాయి. క్లాత్ అయితే ఇంకా సాఫ్టీ గురించి చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే
ఇది పళ్ళు, శారీ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఆల్ ఓవర్ ఇస్తారు. ఇంకా పళ్ళు ఇట్లా
All over plain blouse, blouse brocade.
blouse కూడా బ్రొకేడ్ ఇచ్చారు. చీరలో ఏ డిజైన్ ఉందో అట్లాగే తీసుకున్నారండి. కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది.
1600కి 2 మేడం ఇవి గిట.
సో ఇవి కూడా అసలు అంటే సింగిల్ శారీ కూడా మనకి ఏంటంటే 1200 రూపీస్ అట్లా సేల్ చేస్తారు. ఇక్కడ 1600కి 2 శారీస్ అంటే జస్ట్ మనకి 800 రూపీస్ లాగానే పడ్డట్టు. సో మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. 1600కి 2 శారీస్ తీసుకోవచ్చు.
2 శారీస్,
కలర్స్ చాలానే ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉన్నట్టుంది, ఒకసారి అయితే చూద్దాం. ఫ్రీ షిప్పింగ్ అండి, మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు. సో ఒకసారి షాప్కి అయినా రండి, లేదంటే ఆన్లైన్లో కూడా హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. 1600కి 2 శారీస్ ఎన్ని వచ్చాయి చూసారా ఒక్క డిజైన్లో.
2 శారీస్.
ఇట్లా
ఇది ఇంకో డిజైన్ మేడం ఇలా.
దీంట్లోనే ఇంకొక డిజైన్, కొంచెం ఆ వీవింగ్ స్టైల్ అనేది కాస్త డిఫరెంట్ ఉందండి.
ఇంకో డిజైన్
బార్డర్ అట్లా రెండు డిజైన్లు ఉన్నాయి. అదో డిజైన్ ఇదో డిజైన్ అట్లా కూడా మనం తీసుకోవచ్చు. మనకి షాప్ అయితే కొత్తపేటలో ఉంటుంది, Srilakshmi white house new shopping complex ఇది. సో బార్డర్ కనిపించింది.
రెండిట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చేసింది. ఆ డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి, అలా కూడా తీసుకోవచ్చు. 1600కి 2 శారీస్.
2 sarees
ఇది ఎలాంటి చీర?
ఫ్యాన్సీ ఇది కోంబోలో
సో ఈ చీర అయితే చూసేయండి. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు.
1050 ఒరిజినల్ ప్రైస్ ఉంది.
ఆహా,
డిస్కౌంట్లో 750కి వస్తుంది కోంబోలో.
పష్మినా సిల్క్స్ అంటారు చూడండి, ఆ డిజైన్ అన్నమాట.
కోంబో కాదు
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇందులో కూడా డిజైన్స్. అట్లా మనకి పళ్ళుకి కూడా టజల్స్ అయితే ఇచ్చేసారు.
వాళ్ళు ఇది బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజా ఒకసారి టర్న్ చేయండి.
బ్లౌజ్
ఇలా
బ్లౌజ్
కాంట్రాస్ట్ ఇస్తారు చూడండి. మనకి పింక్ చీర, మనకి green colour boxes type design లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. పష్మినా ప్రింట్స్, పష్మినా సిల్క్స్ అంటారు వీటిని. చాలా బాగున్నాయండి లైట్ వెయిట్ లో. డిజైన్స్ చెప్పాను కదా చాలా ఉంటాయని. లీఫ్ డిజైన్ లో ఇది ఒకటి. ఫ్యాబ్రిక్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఎంతన్నారు కాస్ట్ ఇది?
1050 ఒరిజినల్ ప్రైస్ మేడం ఇది. డిస్కౌంట్లో 750కి వస్తుంది.
సో యాక్చువల్ ప్రైస్ అయితే 1050 అంట. మనకి ఇప్పుడు డిస్కౌంట్ ఇస్తున్నారు వీటిపైన 750 రూపీస్లో వస్తుంది. ఏదైనా కూడా మనకి ఫ్రీ షిప్పింగే కాబట్టి క్యాటలాగ్ వెరైటీ అన్నమాట. చాలా బాగుంది. నెక్స్ట్ చూద్దాం ఫ్యాన్సీ శారీస్ అండి. ఒకసారి చూద్దాం. ఇవి కూడా కాంబో ఆఫర్స్ అయితే ఉన్నాయంట.
ఇది పళ్ళు మేడం, ఇది
సో మొత్తం కుందన్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు విత్ మనకి ఏంటంటే పైపింగ్ కూడా ఇచ్చారు.
కుందన్ వరకు
అక్కడక్కడ ఈ ఫ్లవర్ బూటాస్ కూడా ఇచ్చారు సేమ్ కుందన్ స్టోన్స్ తోనే. చీరలో కూడా అక్కడక్కడ మనకి బార్డర్ వైపున ఈ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి.
దూరం దూరం ఇస్తాం
ఇలా ఉంటుంది ఇంకా చీర టోటల్ గా.
విత్ బ్లౌజ్. బ్లౌజ్
బ్లౌజ్ బాగా ఇచ్చారు దీనికి, సేమ్ ఈ కుందన్ స్టోన్ తోనే.
1200కి 2 శారీస్ కోంబోలో.
సరే, సో బాగుంది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. ఇట్లా ఉంటుంది ఇది బ్లౌజ్. కలర్స్ చూద్దాం దీంట్లో. పీచ్ కలర్, దీనికి బ్లౌజ్ ఇది
గ్రే
గ్రే కలర్, గ్రేకి పింక్ మెజంతా ఇచ్చారు. అలాగే లైట్ క్రీమ్ కలర్, పిస్తా గ్రీన్, ఇవి కలర్స్. ఇంకొక కలర్ వచ్చింది. ఇవి కూడా కాంబో ఆఫర్ అట.
అలా ఇంకో డిజైన్ కొంబో ఆఫర్, అలా ఇంకో డిజైన్
ఇందులో ఈ డిజైన్ వచ్చింది.
ఓపెన్ చేస్తాం.
1200 1200కి 2 శారీస్.
1200కి 2 శారీస్ ఇది ఓపెన్ చేస్తాం.
ఇప్పుడు ఈ డిజైన్లో కూడా ఒక చీర అయితే చూద్దాం మనం.
అదొకటి ఇదొకటి అట్లయినా తీసుకోవచ్చు.
ఇది పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, Piping.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి ఈ వెరైటీలో. So rough and tough use చేయొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్లో ఒకటి, ఇందాక చూసిన డిజైన్లో ఒకటి కూడా తీసుకోవచ్చు. 1200 రూపీస్కి 2 saris.
2 saris.
Next ఇంకా పట్టులో చూద్దామండి. వెరైటీస్ చాలా ఉన్నాయి. ఎలాగో మనకి పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదా.
నారాయణపేట పట్టు మేడం ఇది.
నారాయణపేట్ పట్టు, నారాయణపేట్ పట్టు చీరలు
పట్టు ఇది. ఇది పళ్ళు,
మొత్తం పైతానీలో ఇచ్చారు చూడండి.
ఇది blouse plain. Original price madam 5,500 madam. ఆఫర్లో 4,500కి వస్తుంది మేడం ఇది.
మునియా వీవింగ్ లో ఇచ్చారు కదా ఇదంతా కూడా. సో ఒకసారి చీర టర్న్ చేయరా చూద్దాం. ఇలా ఉంటుంది చూడండి చీర అంతా కూడా మనకి ఇట్లా మునియా వీవింగ్ అనేది ఇచ్చారు. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. 5,500.
ఒరిజినల్ ప్రైస్ 4,500లో వస్తుంది మేడం, డిస్కౌంట్.
సో 5500 పడుతున్న చీర ఇప్పుడు మనకి 4500లో ఇస్తున్నారు. చాలా ఉన్నాయండి ఇందులో కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ చాలా బాగా ఇచ్చారు.
కలర్స్
ఒక్కొక్కటి చూసేయండి. ప్రెసెంట్ అయితే 4500లో తీసేసుకోవచ్చు.
2 డిజైన్స్ వస్తాయి మేడం ఇట్లా.
ఇది ఇంకొక డిజైన్, ఒక చీర చూద్దాం.
ఇప్తా
మునియా వీవింగ్ లో ఒకటి చూసాం కదా, ఇప్పుడు ఇంకొక డిజైన్, ఇంకొక మోడల్ అన్నమాట. అసలు చూసారు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మొత్తం ఫ్లవర్ బూటా అనేది ఇచ్చారు. రెండు వైపులా మనకి సేమ్ బార్డర్, దీంట్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
సేమ్ బార్డర్,
ఇప్పుడు ఈ డిజైన్ లో వచ్చినటువంటి కలర్స్ చూద్దాం. సేమ్ ప్రైస్ లోనే వస్తాయి ఇవి కూడా. మంచి వైన్ కలర్ ఇచ్చారు, దీనికి కూడా red colour combination. Light weight లో ట్రెడిషనల్ గా చాలా బాగుంటాయి. Bottle green and red colour, grey colour కి కూడా రెడ్ బార్డర్. 4500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ ఒకటి. కలర్ చాయిస్ చాలా ఉంది ఇందులో, మంచి కలర్స్ వచ్చాయి. రెడ్ కలర్ కి మంచి రాయల్ బ్లూ, ఇంకా పికాక్ బ్లూ అండి, కల్నేతలో బ్రైట్ పింక్ బార్డర్ ఇచ్చారు. ఇంకొక చీర డార్క్ బ్లూకి డార్క్ పింక్, ఇలా అన్నమాట కలర్ కాంబినేషన్స్. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది నారాయణపేట దాంట్లోనేనా?
సేమ్ అదే మేడం, నారాయణపేట పట్టు, బిగ్ బార్డర్ ఇది.
ఓకే. ఆహాహా, ఇందాక చిన్న బార్డర్లో చూసాం కదండి, ఇదేంటంటే బిగ్ బార్డర్లో నారాయణపేట పట్టులోనే.
ఇది బిగ్ బార్డర్ 6500 ఇది.
4,800కి వస్తుంది.
ఓకే, ఇది బిగ్ బార్డర్లో ఇప్పుడు మనకి ఆఫర్లో ఏంటంటే 4800కి ఇస్తున్నారు. యాక్చువల్గా 6,500 అంట, ఇప్పుడు 4,800. బార్డర్ పెద్దదిగా వస్తుంది మనకి. బార్డర్ కలర్ ఏదైతే ఉందో దాంట్లో బ్లౌజ్ వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
5 colours.
ఇట్లా
గ్యాప్ బార్డర్ మేడం ఇది కంచిపట్టు
ఓకే, కంచిపట్టు లైట్ వెయిట్లో అండి.
గ్యాప్ బార్డర్ ఇది.
కలర్స్ గ్యాప్ బార్డర్ ఇచ్చారు, అలాగే యాంటిక్ జరీ వీవింగ్ తో ఉంది. మధ్యలో కూడా మనకి ఆ ఫ్లవర్ బూటా అనేది ఇచ్చారు. కలర్ చూసారా, డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ కి గ్రే ఇచ్చారు.
10,500 మేడం.
ఇది
పళ్ళు
బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ గ్రే.
ఓకే, ఇట్లా చీరంతా కూడా ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ కొత్త డిజైన్స్ వచ్చాయి వీళ్ళ దగ్గర, వీటిపైన కూడా ఆఫర్స్ ఇస్తున్నారు. కలర్స్ చూస్తూ ఆఫర్స్ ఏంటో కనుక్కుందాం.
10,500 మేడం ఇది ఒరిజినల్ ప్రైస్. 9,200 వస్తుంది మనకి.
ఓకే, 10,500 రూపీస్ యాక్చువల్గా అయితే ఇప్పుడు మనకి ఆఫర్లో ఏంటంటే 9,200లో ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ప్యూర్ అన్నమాట, ప్యూర్ పట్టు శారీస్.
కంచిపట్టు
ఇంకా అన్ని గ్యాప్ బార్డర్లో డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. ఫ్లవర్ బుటాతో కొన్ని, మ్యాంగో బుటాతో కొన్ని. ఇక్కడ దీంట్లో చూస్తే అయితే బర్డ్స్ ఇచ్చారు. ఇంకాస్త లెంతీ బార్డర్ కావాలన్నా కూడా ఉన్నాయి. ప్రైస్ అయితే సేమే ఏదైనా కూడా. ఆఫర్లో ఇప్పుడు 9,200 రూపీస్. ఈ కలర్ చూడండి, లావెండర్కి మనకి ఆ ఎల్లో షేడ్ కూడా గంధం కలర్ లాగా అట్లా ఇచ్చారు కాంబినేషన్ అనేది. ఇంకా చాలా ఉన్నాయి ఇంకా వీటిలో కూడా. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏ ఒక్క చీర తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అది ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, ఏదైనా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
గద్వాల్ పట్టు మేడం ఇది.
గద్వాల్ పట్టు చీరలండి,
సిల్వర్ బార్డర్ ఇది ప్యూర్
సిల్వర్ బార్డర్ రెండు వైపులా సేమ్ అయితే ఇచ్చారు.
సేమ్ బార్డర్.
మధ్యలో కూడా మనకి సిల్వర్ జరీ బూటాతోనే ఉందండి. అసలు కలర్ చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట.
అది బ్లౌజ్ ముంగట.
బ్లౌజ్ ఇక్కడే ఉంది చూసారా, ఇట్లా ఇది బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో ఇంకా కలర్స్.
3 కలర్స్ ఉన్నాయి మేడం. 10,000 8,800కి వస్తుంది మేడం మనకి.
యాక్చువల్ ప్రైస్ 10,000 అంట. అయితే ఇప్పుడు ఆఫర్ ఏంటంటే 8,800 రూపీస్లో తీసుకోవచ్చు.
8,800కి వస్తుంది.
ఇక్కడ చూడండి, కనకాంబరం షేడ్ అండి, అదిరిపోయింది అసలు కలర్ కాంబినేషన్. 8,800 రూపీస్ ప్రజెంట్ ఆఫర్లో తీసుకోవచ్చు. ఇంకో కలర్ కూడా చూద్దాం ఇందులోనే.
ట్రెడిషనల్ గద్వాల్లో చూస్తాం. సిల్వర్ జరీ బూటా, ఇది కొత్తగా ఉంది. ఈ 3 వచ్చాయి సేమ్ డిజైన్లో, 3 కాంబినేషన్స్ వచ్చాయి.
3 కలర్స్ వస్తాయి. 3 కలర్స్.
8800 రూపీస్. అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
గోల్డెన్ బార్డర్ వస్తుంది,
ఇందాక సిల్వర్ జరీతో చూసాము, ఇదేంటంటే గోల్డ్ జరీతో ఇచ్చారండి.
సిల్వర్ ఇది.
ఇంకా గద్వాల్ పట్టు అంటే టెంపుల్ వీవింగ్ ఎట్లాగో ఉంటుంది కదా, బార్డర్ కూడా ఇలా ఉంది, రెండు వైపులా సేమ్ బార్డరే. ఇదంతా కూడా పళ్ళు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది ఇట్లా ఉంటుంది. ప్యూర్ గద్వాల్ పట్టు చీరలు, డిజైన్స్ కలర్స్ ఉన్నట్టున్నాయి.
అరే చెక్స్ వస్తున్నాయి, చెక్స్ వస్తున్నాయి అలా. చెక్స్ వద్దు.
ఇప్పుడు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇదొకటండి, సేమ్ డిజైన్లోనే కలర్. ఇది ఎంతండి ఇప్పుడు కాస్ట్?
10,500 మేడం ఇది.
యాక్చువల్గా 10,500, ఆఫ్
500 offer 9200
9200 అండి ఆఫర్లో. Parrot green and pink. So రెండు సేమ్ డిజైన్స్, రెండు చీరలు సేమ్ డిజైన్ అట్లా ఇచ్చారు. 9200లో తీసుకోవచ్చు ఇప్పుడు. సో సేమ్ ప్రైస్లోనే అండి. డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో మళ్ళీ ఇంకా వెరైటీస్ అయితే చూపిస్తున్నారు. బార్డర్స్ చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ సేమ్ ప్రైజే ఆఫర్లో ఇప్పుడు 9200 రూపీస్. మంచి కనకాంబరం షేడ్ చూడండి, బార్డర్ అయితే అసలు ఎక్సలెంట్ అయిపోయింది. ఎట్లా ప్యూర్ గద్వాల్ పట్టు చీరలు చూద్దామండి. ఇప్పుడైతే సిల్వర్ జరీ వీవింగ్ తో అయితే ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అన్నమాట. అంటే కలర్ కాంబినేషన్ కూడా పేస్టల్ షేడ్ లో ఉంది. బేబీ పింక్ కి లావెండర్ షేడ్ లో వచ్చేసింది. ఒకసారి డిజైన్స్ చూద్దాం, ఆ తర్వాత ప్రైస్ కూడా కనుక్కుందాం. ఇవి కూడా ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో అండి. బార్డర్ కూడా టర్నింగ్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇట్లా మంచి కలర్స్ ఉన్నాయి. అసలు పెళ్ళిళ్ళ కోసం మాత్రం చాలా బాగుంటాయి. 9600 ఇప్పుడు ఆఫర్లో.
offer.
Okay, ఒకసారి డిజైన్ చూడండి, నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఇది కూడా మంచి కలర్ అండి, కాంబినేషన్ చాలా ఉన్నాయండి గద్వాల్ పట్టులో. సో అంటే బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే ఇట్లా హై రేంజ్ వరకు చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ మనకి చెక్స్ కూడా చెక్స్ వెరైటీలో వస్తాయి. అలాగే ఇట్లా బూటా వెరైటీ కావాలన్నా కూడా వచ్చేస్తాయి. మంచి ప్యారెట్ గ్రీన్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది ఇట్లా అన్నమాట. ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. గద్వాల్ పట్టులో బిగ్ బార్డర్ తో చెక్స్ ప్యాటర్న్ చూద్దామండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా గ్రాండ్ గా కూడా ఉన్నాయి. సో ఒక్కొక్క డిజైన్ చూస్తూ పోదాము. వెడ్డింగ్ కలెక్షన్ అనే చెప్పాలి.
అండ్ ఆఫ్ వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్, గోటా బార్డర్ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఏంటంటే మనకి 14,000 రేంజ్లో ఉన్నటువంటి శారీస్. ప్రజెంట్ ఆఫర్లో మనకి 11,000 రూపీస్లో ఇస్తున్నారు. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అసలు బేబీ పింక్ చూసారా, మంచిగా సిల్వర్ జరీ వీవింగ్తో బార్డర్స్ అట్రాక్టివ్గా ఉన్నాయి. చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. పళ్ళు బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఆఫ్ వైట్లో మరో వెరైటీ. సో ఆన్లైన్ కూడా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. NSR handlooms మీకు తెలిసిందే, కొత్తపేటలో ఉంటుంది, Srilakshmi white house new shopping కాంప్లెక్స్లో. సో ఆన్లైన్ అయినా సరే, లేదు అంటే షాప్కి విజిట్ చేసి అయినా సరే ఈ శారీస్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇవే కాదు, అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ కూడా ఉంటాయి. సో ఇట్లా ఒక్కొక్క వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంకా కొంచెం చిన్న బార్డర్లో కావాలి అంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి 11,000 రూపీస్లో ఇస్తున్నారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇది ఇంకా కొత్తగా వచ్చిందండి ఈ డిజైన్ చూస్తే కనుక. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా అండ్ కాంబినేషన్స్ మెయిన్ చాలా బాగున్నాయి. అంటే గద్వాల్లో ఎప్పుడు ఒకే రకం అట్లా చూసి ఉంటాం కదా, ఈ డిజైన్స్ అనేవి కొత్తగా వచ్చాయి. 11,000 రూపీస్. నెక్స్ట్ కుప్పడం పట్టు చీరలు.
కుప్పడం పట్టు.
కలర్ చూడండి, parrot green and magenta pink అండి. చెక్స్ ఇచ్చారు, మధ్యలో బూటా కూడా. పైన వైపున కడి బోర్డర్, కింద కంచి బోర్డర్, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. ఇందులో కూడా ఒకే డిజైన్ కాకుండా వెరైటీస్ ఉన్నాయన్నమాట. Peacock blue, parrot green. Price ఎలా ఉంటుందండి ఇది?
6,500 మేడం. ఇది 5,600కి వస్తుంది.
ఓకే, 6,500 శారీస్ అనమాట. ఆఫర్లో మనకి 5,600లో వస్తాయి. ఆఫ్ వైట్ కూడా ఎంత బాగుందో చూసారా, క్రీమ్ కలర్ బ్లాక్ బార్డర్ ఇచ్చారు, ఎక్సలెంట్ ఉందండి. ఇప్పుడు వీడియోలో చూపించినవే కావు, ఇంకా చాలా ఉన్నాయి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూకి ఆరెంజ్ ఇచ్చారు, చాలా బాగుంది చూడటానికి కూడా. బాటిల్ గ్రీన్ ఆరెంజ్ కొత్త కాంబినేషన్స్. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఆఫర్లో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 5,600 రూపీస్లో ఇస్తున్నారు. ఇది చూసారా, బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ అనమాట. ఇంకా పళ్ళు గ్రాండ్ పళ్ళువే ఇస్తారు. ఇది కూడా వైలెట్ కలర్ కాంబినేషన్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. 5,600 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా. సో ఇలా అండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియో పర్పస్ కాబట్టి మనకి కొంత కలెక్షనే షేర్ చేశారు. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు మీరు గద్వాల్లో కావచ్చు, లేదు అంటే ఇప్పుడు కుప్పడంలో కూడా చూసాం కదా, ఇంకా డిజైన్స్ అట్లా కావాలి అంటే కనుక వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. లేదు అంటే షాప్కి అయినా కూడా వచ్చేసేయండి.
అంతేకాకుండా ఫ్యాన్సీ చీరల్లో కూడా మనకి 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో అవన్నీ కావాలి అంటే ఒకసారి అయితే షాప్కి విజిట్ చేసేసేయండి. ఫ్యాన్సీ అయినా పట్టు అయినా బెస్ట్ క్వాలిటీ అయితే 100% ఉంటుంది. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.